రాజమౌళి ఈ పేరు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. తెలుగు సినిమాని ప్రపంచ స్థాయికి తీసుకుని వెళ్ళిన ఒక గొప్ప దర్శకుడు. జక్కన్న సినిమాలో ప్రతి సీన్ చెక్కుతూ ఉంటాడు. కథ, కథనం, క్యారెక్టరైజేషన్, కాస్ట్యూమ్ ఇంకా సెట్స్ ఇలా ప్రతిదీ చాలా డీటెయిలింగ్ ఉండేలా చూసుకుంటారు. ఆయన తన సినిమాల కోసం స్పెషల్గా ఆయుధాలను డిజైన్ చేయిస్తుంటారు. మనం సరిగ్గా గమనిస్తే హీరో పాత్రల కోసం లాకెట్స్ని కూడా డిజైన్ చేయిస్తుంటారనే సంగతి అర్థమవుతుంది. ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ కూడా రాజమౌళి అదే రిపీట్ చేస్తున్నారు. సింహాద్రి సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ మెడలో పులిగోరుతో ఉన్న తాడుంటుంది. సై చిత్రంలో హీరో నితిన్ రెండు మూడు లాకెట్స్ వేసుకుని కనిపిస్తారు. ఫైట్ సీన్స్లో ఒక రకమైన లాకెట్, సాంగ్స్లో ఇంకో విధమైన లాకెట్ ధరించి ఉంటారు. ఛత్రపతి సినిమాలో ప్రభాస్ మెడలో శంఖంతో ఉన్న లాకెట్ కనిపిస్తుంది. విక్రమార్కుడు సినిమాలో రవితేజ పోషించిన అత్తిలి సత్తిబాబు క్యారెక్టర్ ఒక తాయెత్తు కట్టుకుని కనిపిస్తాడు. మగధీర మూవీలో రామ్ చరణ్ మెడలో కూడా లాకెట్ ఉంటుంది. యమదొంగలో ఎన్టీఆర్ మెడలో ఒక రౌండ్ లాకెట్ కనిపిస్తుంది. మర్యాద రామన్న చిత్రంలో సునీల్, అలాగే ఈగలో నాని కూడా మెడలో ఏదో ఒక లాకెట్తోనే కనిపిస్తారు. బాహుబలి సినిమాలోనూ రాజమౌళి ఇదే పద్ధతి ఫాలో అయ్యాడు. ప్రభాస్ పోషించిన శివుడి పాత్ర మెడలో శివలింగం లాకెట్ ఉన్న దారం ఉంటుంది. ట్రిపుల్ ఆర్ మూవీలో రామ్ చరణ్ మెడలో ఓం అనే సింబల్తో చేసిన లాకెట్ వేసుకుంటారు. కొమరం భీం పాత్రలో తారక్ మెడలో పులిగోరుతో ఉన్న ఓ గొలుసు ఉంటుంది. అఖ్తర్గా వేషధారణ మార్చుకున్న తర్వాత తాయెత్తు లాంటి లాకెట్ కనిపిస్తుంది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమాలో జక్కన్న ఓ కొత్త లాకెట్ డిజైన్ చేయించారు. ఇందులో త్రిశూలం, దాని కింద డమరుకం, చివరన నంది తగిలించి లాకెట్ తయారు చేయించారు. దాన్ని ఒక రుద్రాక్షమాలకు జోడించి మహేష్ మెడలో వేశారు. ఇది సినీ ప్రియులని ఎంతగానో ఆకట్టుకుంటోంది. అలాగే ఫ్యాన్స్ ఒకంత అసహనం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే మహేష్ బాబు పోస్టర్ రిలీజ్ అయిన దగ్గర నుంచి ఆయన ధరించిన లాకెట్ కోసం నెటిజన్స్ గూగుల్ చేస్తున్నారు. ఎక్కడ దొరుకుతుంది, రేట్ ఎంత అనేది తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అచ్చం అలాంటి లాకెట్ని ఓ కామర్స్ సైట్ ఆన్లైన్లో విక్రయిస్తున్నట్లు తెలుస్తోంది. దాని ధర పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలుగా ఉంది. దీంతో ఫ్యాన్స్ ఈ లాకెట్ని కొనుగోలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఏదేమైనా రాజమౌళి తన హీరోల మెడలో లాకెట్లు వేసి బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్లు కొడుతున్నాడని అర్థమవుతుంది. రాబోయే మహేష్ బాబు సినిమా కూడా ఘన విజయం సాధించడం గ్యారంటీ అని ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారు.